ఈడ ఇటు రా నువ్వు పైసన్నా ఉంది ఉంది సార్ ఏమనుకోవద్దు. అన్నా నా వేనికి వేనికి ఒకటేస్తే నేను ఉండాలి.
జగదీష్ అన్న నువ్వురా.
పెద్ద ఇంకోటి వెయ్యి.
రా, ఇట్లే రా.
పెద్దానికి
జగదీష్ అన్న.
నేను
రా జగదీష్.
నేను ఉండాలి నాన్న, నేను ఏడ
అట్లా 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 అట్లా
అరే
మాల తీసుకుంటా.
మీరందరూ ఒకసారి వెళ్ళి అందరు నిలబెట్టారు.
నా గజ్జల నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, అమర నాయకత్వం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై అమర్నాథ్ రెడ్డి.
అయింది సార్, మామూలు అయినా.
ఇంక రాండి మీరంతా మన వాళ్ళు.
సార్.
హలో మూర్తి, బాగుండా బాగుండా బాగుండా.
మన మంచిగా అదే నా న్యాయమాలు చేసి వదిలేసా.
ఉన్నారు ఉన్నారు, అందరూ వచ్చినారు. జాగ్రత్తగా చూసుకోండి మూర్తి. పర్లేదులే మూర్తి, రావాల్సిన పనిలే, జాగ్రత్తగా చూసుకోండి.
అందరికీ నమస్కారము. ఈ మాత్ర కురప్పిల్లో 3 గంటలకి వైసీపీ వాళ్ళు వచ్చి బావి తాగుపోతా అంటే భుజం మీద చేసుకొని మా ఊర్లో ఒక ముగ్గురు మనుషుల మీద కండువా కప్పి దాన్ని వీడియో చేసి దాన్ని పెద్దదిగా చేయాలని చేసినారు. ఇప్పుడు వాళ్ళే మా పార్టీ తరఫున వచ్చి మా క్షమించండి, తప్పు జరిగిందని చెప్పి ఇప్పుడు అమరన్న ఇంటాకు వచ్చి మళ్ళా వాళ్ళకి చేయండి ఇదికి క్షమించి దండ పెట్టుకొని మళ్ళా పార్టీలో అందరికీ చెడ్డ పేరు వస్తుందనేసి వాళ్ళే వచ్చి ఆఫీసు వరకు వచ్చి ఆహ్వానించినారు.
వాళ్ళే వస్తారు.
రూరల్ మండలము మురం గ్రామ పంచాయతీ కురప్పల్లి గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులను ఈరోజు 3 గంటలకి బావికాటికి వెళ్ళొద్దామని మభ్యపెట్టి వైసీపీ నాయకులు కొద్దిమంది కండువా కప్పి అక్కడ ఫోటో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. దానికి ఆ గ్రామస్తులందరూ కూడా కోప్పడి వైసీపీ వాళ్ళు ఏమి ఎంత దిగజారుడుతనానికి చేరి వైసీపీలో చేరము, మేము చేరతామని వారు ఎక్కడా కానీ వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వలేదు. అయినా కానీ వాళ్ళని దురుద్దేశపూర్వకంగా వాళ్ళని సమాజంలో తప్పుగా చూపించాలని ఈ విధంగా చేయడం ఎంత మాత్రం సమంజసమని మేము అడుగుతున్నాము. దానికని ఆ గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ముగ్గురికి ఈ విధంగా చేసి వాళ్ళని అమాయకులుగా చిత్రీకరించే ప్రయత్నంలో వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేసినారు. దానికి అనుగుణంగా వీళ్ళందరూ కూడా పెద్దలందరూ, ఆ గ్రామానికి చెందిన పెద్దలందరూ కూడా వచ్చి, మేము మా గ్రామస్తులు ఇటువంటి పని ఎప్పుడూ చేయరు, మేము ఎన్నాళ్ళ నుండి కూడా దగ్గర దాదాపు 30 ఏళ్ళ నుండి కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. కానీ ఇటువంటి ప్రయత్నాలు ఎప్పుడు కూడా ఇంత దిగజారుడు రాజకీయాలకి ఏ పార్టీ కూడా చేయలేదని, ఈ వైసీపీ వారు ఎక్కడా కూడా ఎక్కడ కనబడితే ఎక్కడ స్నేహాన్ని అడ్డం పెట్టుకుని కానీ ఏదైనా కూడా అందరూ ఇద్దరు ముగ్గురు ఉండబడితే చాలు కండువాలు రెడీగా పెట్టుకుంటారు, అదే అనేసి సోషల్ మీడియాలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అయింది.
కాబట్టి ఇటువంటి ప్రయత్నాన్ని మీరు ఎప్పుడు కూడా చేయబాకండి. ఎందుకంటే ఇప్పుడే బుద్ధి చెప్తున్నారు. కురప్పల్లి గ్రామస్తులందరూ కూడా వచ్చి మీకు అందరికీ బుద్ధి చెప్పే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇలాంటి దిగజారుడు ప్రయత్నాలు చేసి మళ్ళా కూడా మీరు చులకన భావం చేయవద్దని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.